YCP నేతల ధనదాహానికి నరసాపురం ఎంపీడీఓ వెంకటరమణ అదృశ్యం కావడం దారుణమని తెలుగుదేశం నేతలు అన్నారు. విజయవాడలోని ఎంపీడీఓ వెంకటరమణ కుటుంబ సభ్యులను కలిసి TDP నేతలు పరామర్శించారు. ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు.
YCP ప్రభుత్వంలో ఎన్నికైనటువంటి ముదునూరు ప్రసాదరాజు ఆయన యొక్క ధనదాహం వల్ల ఒక సిన్సియర్ ఆఫీసర్ ఒక మరణ వాంగ్మూలం ఆయన రాసి ఆయన గత 4-5 రోజుల నుంచి అదృశ్యమైపోయారంటే ఎంత వేధింపులకి ఎంత మనోవేదనకి గురి చేశారో ఈ యొక్క ముదునూరు ప్రసాదరాజు స్పష్టంగా మనకు క్లియర్గా అర్థమవుతుంది. అక్కడ ఏదైతే నర్సాపురం సఖినేటిపల్లి ఫెర్రీ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఎవ్రీ ఇయర్ ఆక్షన్ జరుగుతూ ఉంటుంది. దాని యొక్క సమయం మన మార్చి 31 తారీఖు అయిపోయినప్పటికీ కూడా ఈ యొక్క ముదునూరు ప్రసాదరాజు యొక్క ధనదాహం వల్ల, ఒక అత్యాశ వల్ల ఆ యొక్క ఫెర్రీని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకునివ్వకుండా ఆయనే మళ్ళీ పాత ఎవరైతే వైసీపీ కార్యకర్తగా ఉన్నటువంటి కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నాడో రెడ్డబ్బు దవేజీ అతనే నడిపే విధంగా రోజువారీగా 1,05,000 రూపాయలు కట్టే విధంగా ఆయనకే ఇవ్వటం జరిగింది. ఆయన డైలీ ఆ యొక్క పంటి నడుపుతూ డబ్బులు వసూలు చేస్తున్నాడు తప్ప ఆ డబ్బులు ఎక్కడ కూడా జమ ఇట్లా రోజు 1,05,000 కట్టాలి, అది జమ అయ్యకుండా ప్రభుత్వానికి ఎంపీడీఓ ఆఫీస్కి జమ అయ్యకుండా ఆయనే దాచేసుకోవటం. ముదునూరు ప్రసాదరాజు ఇంటికెళ్ళి స్వయంగా ఈ యొక్క వెంకటరమణారావు గారు డబ్బులు కట్టట్లేదని అంటే ఆయన మీద చిరాకు పట్టడం, కోపపడటం, ఈ రకం మనోవేదన గురి చేయటం వల్ల ఆయన వసూలు చేయలేకపోయాడు. ఆయన ఆ యొక్క కాంట్రాక్టర్ దగ్గర దాదాపు 2 నెలలు కట్టకపోగా ఈయన వేరే పెద్దల ద్వారా వాళ్ళ ద్వారా చెప్పుకుంటే ఒక వారం రోజుల వరకు ఆయన కట్టాడైనా 75, అది కూడా 1,05,000 కట్టాల్సింది 75,000 రూపాయలు మాత్రమే కట్టాడు. అంటే దాదాపు 60 లక్షల రూపాయలు పైన కట్టాలి 2 నెలల్లో. అటువంటిది 4-5 లక్షల రూపాయలు మాత్రమే కట్టాడు. ఇంకా 55 లక్షల రూపాయలు బాకీ ఉండిపోవటం, ఇతను ఈ కాంట్రాక్టర్ డబ్బులు ఇవ్వకపోవటం, దీని ద్వారా సీఈఓ కూడా జెడ్పీ సీఈఓ కూడా ఏదైతే అంత ముందు వరకు కూడా ఆ యొక్క కాంట్రాక్టర్ దారుడికి ఇవ్వాలని చెప్పి ఒత్తిడి చేస్తూ 50 లక్షలు ఎంపీడీఓ కట్టాలనే విధంగా ఆయన కూడా చెప్పడం వల్ల ఆయన మనోవేదనకి మనస్తాపానికి గురయ్యి అదృశ్యమైపోవటం వల్ల నిజంగా చాలా బాధాకరమైన విషయం. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక హామీ ఇచ్చారు, ఖచ్చితంగా దీన్ని చర్యలు తీసుకుంటామని. అదేవిధంగా డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద ఇప్పటికే స్పందించడం జరిగింది. ఖచ్చితంగా మేమంతా కూడా ప్రభుత్వం ఖచ్చితంగా అందరం కూడా ఈ యొక్క కుటుంబానికి మేమంతా కూడా అండదండలుగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
జరిగిన సంఘటనలన్నీ కూడా చూస్తూ ఉంటే గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్న ప్రజాప్రతినిధులు వారు చేసిన తప్పులన్నీ కూడా కింద స్థాయి అధికారుల మీద నెట్టేయటం, పై స్థాయిలో ఉన్న ఉన్నతాధికారులు కింద స్థాయి అధికారులను బాధ్యులుగా చేయటం వల్ల నిజాయితీగా నిబద్ధతగా పనిచేసిన ఇటువంటి అధికారులు ఇబ్బందులు అవుతున్నారు. కలెక్టర్కి సంబంధిత అధికారులు కూడా ఆదేశాలు ఇచ్చి ఇమ్మీడియట్గా త్వరితగతిన ఎక్కడ ఆచూకీ అన్నీ కూడా కనుగొనమని త్వరితగతిగా అన్ని చర్యలు తీసుకొని ప్రభుత్వ పరంగా ఎక్కడున్నారనేది ఆ కార్యక్రమాలన్నీ కూడా ప్రభుత్వం బాధ్యత తీసుకొని ముందుకెళ్తా ఉంది.
నిన్నటి నుంచి సెర్చ్ చేస్తున్నారు సార్. ఇవాళ కూడా కేసరపల్లి నుంచి ఇటు బకింగ్హామ్ కెనాల్ వైపు సెర్చ్ చేశారు. స్టిల్ నో ట్రేస్ ఏం లేదు. సో ఇప్పుడు కేసరపల్లి నుంచి అటు ఏలూరు వైపు సెర్చ్ చేస్తున్నారు సార్. సో ఎన్డీఆర్ఎఫ్ను ఎస్డిఎఫ్ వాళ్ళు పనిచేస్తున్నారు with local police. So still అయితే ట్రేస్ లేదు. నిన్న పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి చేశారు సార్ కాల్. చేసి ముందు దీన్ని పరిష్కరిద్దాము, ఫాస్ట్గా ట్రేస్ చేద్దాము అని చెప్పి ఏదన్నా సహకారం కావాలంటే చెప్పమన్నారు సార్.